మొన్న ముఖ్యమంత్రి ఎలా చనిపోయాడు? వాడు పైలట్ రైట్ డైరెక్షన్ వదిలేశాడు, రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళాడు. ఆ గాలి ఎక్కువగా ఉండటం వల్ల అక్కడ కిందాడు ఆ కొండను చూసుకోలేకపోయాడు. ఆడు అనుకున్న ఎత్తు కంటే కిందకు వచ్చాడు, కింద కొండ ఉందని చూసుకోలేకపోయాడు. చూసుకోలేక కొండను కొట్టేశాడు. ఆ పైలట్ తల్లి తండ్రి వాళ్ళ తమ్ముడు ఆయన అందరూ కాశీ వచ్చి ఆయన కలుసుకున్నారు. ఆ పైలట్ తండ్రి ఎలాగైందంటే, మా అబ్బాయి సెలవు, అలా డ్యూటీకి వెళ్ళక్కర్లేదు, ఆ ముఖ్యమంత్రి గారు రమ్మన్నారు వెళ్ళాడు. అవన్నీ అబద్ధాలు అయ్యా. ముఖ్యమంత్రి గారు ఆడు చచ్చిపోయాడు కదా, ముఖ్యమంత్రి చచ్చిపోయాడు కదా, ఇవన్నీ అబద్ధాలు. నీకు అర్థమవుతుందా? ఆ విధి బలీయమైనది, విధి బలీయమైనది, విధి బలీయమైనది, దాన్ని ఎవరూ జయించలేరు. ఒక కాలం అటువంటిది. ఒక కాలం ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది, ఆ కాలం ఏమని చంపేసింది. మీ అబ్బాయిని ఒక కాలం పైలట్ చేసింది, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకుంటున్నాడు, మళ్ళీ ఆ కాలమే మీ అబ్బాయిని చంపేసింది. మనం ఒక కాలంలో పుడతాం, ఒక కాలంలో చచ్చిపోతాం. మీకు అర్థమవుతుందా? ఒక కాలంలో ఆరోగ్యంగా ఉంటాం, ఇంకో కాలంలో అనారోగ్యంగా ఉంటాం. ఏ కాలం అయితే మనల్ని సృష్టిలోకి తీసుకొచ్చిందో ఆ కాలమే మళ్ళీ తీసుకుపోతుంది. అర్జున, కాలం అంటే ఎవరు అనుకుంటున్నాను? నేను కాల రూపంలో ఉన్నాను. కాలం అంటే ఎవరు అనుకుంటున్నావు అర్జున? నేను కాల రూపంలో ఉన్నాను.